తమ్ముడు కొంచెం దగ్గరగా పెట్టు. ఏవా Shyam YouTube star ఏంది
Hi hello friends, welcome to my channel. చూడండి ఫ్రెండ్స్, ఎండాకాలం ఇట్లా ఉంటాయి జేసీబీల కష్టాలు, డ్రైవర్ల కష్టాలు. సెల్ మోటార్ ఖరాబ్ అయింది, ఏడ ముట్టుకున్నా కాలుతుంది, కానీ ఇప్పుడు ఫిట్ చేయకుంటే బండి నడవదు. ఇట్లా ఉంటుంది జేసీబీ డ్రైవర్ కష్టాలు. ఒక జేసీబీ డ్రైవర్ అనే కాదు, ప్రతి డ్రైవర్కి ఎండాకాలం వస్తే ఈ రిపేర్ పెట్టిరు అనుకో, మరి
పైన పెట్టాలి శ్యామ్?
ఏ పైన రాదు, ఇంకెంత రావాలి. ఇట్లుంటుంది ఎండకి సెల్ మోటార్ బండి రిపేర్ అయితే నీ అమ్మ ఎండాకాలం తట్టుకోలేమురా బాబు.
ఏనా పైన
చెయ్యి మరి వెయ్యనా అంటావు?
చేయి పడతలేదురా
చేయబడతలే అంటారు.
అమ్మ, చేయి పడతలేదు
ఏమ్రా
కట్టిందా?
కాదు కాదు, బోల్ట్ ఇస్తావు,
ఏడ ఫిట్ చేయాలి?
బోల్ అవుపిస్తలేదు,
ఇచ్చిపెట్టినా జర జర వచ్చిందాకనే పెట్టినకి వస్తుంది మరి.
చేయబడతలేదా?
మీరు ఒకసారి
పోలేదు అక్కడ, ఇక్కడ అక్కడ పోతుంటే
ఎంత అవుతాను
ఇంకోటి
మీ రామకృష్ణ చెప్పాను
ఏడా
జంగిల్
ఏయా రాజు గృహకల్ప చేసిందిగా.
ఈడ కూడా వేసి గంట సేపు అది ఇక్కడ వెంకటేశ్వర
ఏడా వెంకటేశ్వర కాలనీ ఏడుందిరా?
ఆడవాళ్ళు
ఆడ పోలే అనుకోని పోలేరా,
ఓన్ పంపించిన
పోలే పోలే ఆ మనిషి.
మరి ఊరు కాటన్ వేసి గుంజురా, ఆయిల్ పడుతుంది. బుక్ క్రాక్ ఇచ్చి
కిందికి ఎప్పుడు వచ్చిండ్రా?
ఏ వాళ్ళ నాయన ఏం చేసిన అంటే సీతమ్మకు జ్వరం వచ్చింది, ఇద్దరిని తీసుకుపోతాను పోయాడు. వాళ్ళ నాయన బైక్ అవతలంగా అవతల సైడ్ పెట్టిండు, బైక్ ఎక్కనే కానీ అవతలంగా ఉండు, డోర్ వేసుకుని ఉరికిండు, బైక్ కపక్కన వచ్చి ఆగింది. ఇప్పుడు రెండు పనులు చేసినాయి ఇదంతా ఇది ఉంది, ఈ నాక పోయింది, మూడు పిక్కు పడ్డాయి.
ఉంది లోపటి సిగురా
ఏంది ఇట్లా పై నాక పోయిందంట, వచ్చి రాండి అవుతుంది.
పన్ను రాదా?
ఏమో డాక్టర్ ఏమో చెప్తున్నాడు.
వారు ఒక దగ్గర ఉండదు ఎవరా?
ఇంత దొంగ
అదే వచ్చిన నాయన, నాకు భయం అవుతుంది, నేను ఆఫీస్లో చూపిస్తాను.
పిల్లలు ఏమోరా నాయన, ఇంత కొంట అంటే కొంట. ఇంకో ఈ నాకు ఇదంతా ఆసింది మొత్తం. ఈ నాకు ఇంకో లోపల బొక్క క్రాక్ ఇచ్చినాను.
మేనమామ చాలు మేడిపాయలు వేసినాము అంట మరి నీ అంత తీసపుకొని మరి.
ఇంకా
ఇక చేతి పడతలేదు, పాన పడతలేదు, అమ్మా తిన్నా పడతలేదు, మినా పడతలేదు.
నా చెయ్యే పడతలేదు, నాది ఇంకా లడ్డు ఉంటుంది నాకు.
ఆ రోజు ఎట్లా బిట్ చేసినావు ఉన్నది? ఆ రోజు ఎట్లా చేసినావు?
ఏమోరా
కదా కదా అనుకో,
కరెక్ట్ సంవత్సరమే కాలేదు తెలుసా.
కాలేదురా అయ్యా.
ఏది
అదే రా, బిట్టు బిట్టు బిట్టుకున్నా చూడ మొత్తం ఇది
నట్లు అయిపోయిందని ఎడగుతా
మిగిలినట్టు ఒకటి
అన్న ఎవరు వచ్చిర్రు?
బండి. ఆ బండిలో 17 16 పాన సట్టు పాన ఉందని చెప్పవా? పానలు ఉండే కదా మొత్తం బాక్స్ మొత్తం. ఇప్పుడు అన్నాడు మొన్న దావత్కి వచ్చిన రోజు, అది సట్టు పానలు చెప్పరా?
కట్టు అవన్నీ అదేనా పక్క జరు.
పైదేరా
ఏ నేను చేస్తాను జరు రే,
కాదురా
నువ్వు జరుగు, నువ్వు వెళ్ళ కదా
పైది.
నేను
ఉమ్,
ఆడ ఆడ మోపైన ఆడు ఇట్లా
ఉమ్,
మంచిగా నాకు వేట్లు తెలిసేనా నీకు? జరుగు, నువ్వు పెడతా. అరే నువ్వు ఉంటే నాకు తిట్లు వస్తాయి, నేను పెడతా, నీకెందుకు?
అవును అందుకే వచ్చింది దానికి.
నేను పెట్టలేరు, అది పెడితే పెట్టినానే చెప్తాను.
వర్రాము
ఆఫర్ ఉంది,
ఆఫర్ ఉంటే నువ్వు నాకు చెప్పి పోతావు వారా? వానికి ఊళ్ళో ఆఫర్ ఉంటే మనకి చెప్తాను అనుకుంటున్నావు.
ఉమ్.
భరోసా
అమ్మ వరద తీసిండు.
గుర్తుంది అలా.
పాన్ కార్డు
రూపాయలు ఏమైంది నీకు? రూపాయలు రూపాయలు ఏం చెప్తా?
అన్నీ ఇప్పుడే పెట్టొచ్చిండు ఆడ ఖాతాలో. అన్నీ ఖాతా బ్యాంక్లో వేసి వచ్చిండు.
అమ్మా దేవు, బట్టలు ఇట్లయితే ఫ్రెండ్స్ అదే
ఆ.
ఇది 10 రూపాయలు.
లీటర్ వస్తుంది, 10 రూపాయలు, 2 లీటర్లు వస్తుంది.
నేను అదే చెప్తున్నా. నేనేం చేస్తున్నా మరి?
మీరు ఇచ్చితే అంటే
నేను ఇద్దాం అనుకున్నా, నువ్వు గుంజుకుంటున్నావు.
నా పర్సు లెక్కించగా తీసి పట్టు.
అయితే 10 రూపాయలు లేవు కానీ
సరే 20 రూపాయలు 30 10. రండి ఫ్రెండ్స్, ఇగో ఇప్పుడు ఇగో బ్యాటరీ వైర్ ఊడవీకిన అనమాట. ఇప్పుడు ఫిట్ చేయాలి దీనికి మళ్ళా. వాయమ్మో,
అరే చేపురా 30 రూపాయలు.
నువ్వు ఇది
నువ్వు అమ్మా అయిపోయింది. ఆ వీడియో పని చెప్పబట్టింటారు నాకు.
నువ్వే పెద్ద తోపు మరి, నువ్వే పెద్ద తోపువా లేకపోతే యూట్యూబ్ స్టార్ అనుకుంటున్నావా నువ్వు?
నాకు రే నాకు పని చెప్తావురా. అయిపోయింది పై. ఇంకా జేసీబీకి దుంకుతాయి, ఇక లాభం లేదు.
ఎర్రలేదు దూకరిగా.
జేసీబీకి దుంకాలి.
అదే ఇంకో పాన్ ఉంటుంది చూడు, లేకపోతే కటింగ్ ప్లేయర్ అని రెండు పక్కలు తిరుగుతుంది ఇది.
ఎందుకురా ఎందుకురా? అదే కేసీఆర్ అయిపోయి తీసేసారు. అమ్మకి పైసలు ఇస్తా.
ఇది వీడియో తీసుకురా.
మొత్తానికి బండి అయితే స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. సెల్ మోటార్ ఎక్కించినాం, స్టార్ట్ చేసినాం, పక్కకు కట్టినాం. ఇక్కడ వెళ్తుంటే ఐస్ క్రీమ్ ఇంతగాడు ఐస్ క్రీమ్ ఇప్పించిన అనమాట. అని మేము 30 రూపాయలు ముగ్గురం షేర్ చేసుకున్నాం. నేను చిన్నప్పుడు కొంచెం ఏం చేసిన,
ఇలాంటి సీకిన అంతే.
ఇప్పుడు అదే పని చెయ్యి.
అది తింటుండ్రా.
అంటే నీళ్ళే కన్ను పండ్లు పుచ్చుకోలేదు, అందుకే ఆడు తింటుంది.
నువ్వు ఏం చెప్తున్నావు మరి?
నేను కూడా తింటున్నా, నీకు తెలియదు.
టైం వస్తుంది రా, టైం వచ్చినప్పుడు నేను తింటా
సరే ఒకసారి ఇట్లా కొరుకు, ఇట్లా కొరుకు తిను సగం.
మధ్యాహ్నం దర్వాలో కొరకాలి.
సరేరా, కొన్న పనుల మీద ఉరకమను.
ఐస్ క్రీమ్.
లిఫ్ట్కి వచ్చుకుంటున్నా.
ఓర్ నీ కుత్తం దెంగ మనిషివా మన మృగానివిరా నువ్వు, అట్ట తింటున్నావు.
మంచిగా తినాలి.
మీ అల్లుడు అట్లనే చేసాడా?
మ్యాజిక్ మ్యాజిక్ హాయ్ ఫ్రెండ్స్, మీకు మ్యాజిక్ చూపియనా? తెలిసింది మ్యాజిక్ అంటే ఇట్లా ఉండాలి. ఐస్ క్రీమ్ అయిపోయి కూడా ఏనారా
అవును, ఐస్ క్రీమ్ ఎందుకు ఎర్రగా కలర్ కలర్ ఎట్లా చేస్తారా?
కలరే మళ్ళా.
వేస్తారు.